అందరికీ నమస్కారం. Telugu Bhakti songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భారత జాతీయ పతాకం గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇది నేను ఒక చిన్న స్కిట్ రూపంలో వివరిస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిట్లో ప్రధాన పాత్రలు లలిత, అఖిల్, మాలతి టీచర్, రాజు, తాతయ్య.
అఖిల్, జాతీయ పతాకం ఎంత బాగుందో చూసావా? అవును లలిత, కానీ ఈ మూడు రంగుల అర్థం నాకు స్పష్టంగా తెలియడం లేదు. మధ్యలో ఆ చక్రం గురించి కూడా. సరే, అయితే వెళ్ళి మన మాలతి టీచర్ని అడుగుదాం పద.
పిల్లలు, మీ ప్రశ్న చాలా బాగుంది. మన జాతీయ పతాకం కేవలం మూడు రంగులు కాదు. ఇది త్యాగం, శాంతి, అభివృద్ధి, ధర్మం అన్నింటినీ కలిపిన ప్రతీక. ఒక చిన్నారి రాజు తాతగారి ద్వారా పతాకం గొప్పదనాన్ని ఎలా తెలుసుకున్నాడో చెబుతాను, వినండి.
తాతయ్య, మన జెండాలో మూడు రంగులు ఎందుకు ఉన్నాయి?
ఒక్కో రంగుకి గొప్ప అర్థం ఉంది రాజు, విను. కేసరి రంగు, ఆరెంజ్ కలర్, ఇది త్యాగానికి గుర్తు. మన స్వాతంత్ర్యం కోసం పోరాడిన భగత్ సింగ్, అల్లూరి లాంటి యోధుల త్యాగం మన జెండాలో ఉంది. ఇది తెలుపు రంగు, ఇది శాంతికి, సత్యానికి సంకేతం. మహాత్మా గాంధీ హింసలేని మార్గం ద్వారా దేశానికి దారి చూపాడు. ఇది ఆకుపచ్చ రంగు, ఇది మన భూమిని, ప్రకృతిని, అభివృద్ధిని గుర్తు చేస్తుంది. రైతుల శ్రమ, పచ్చటి పంటలు, ఇవే మన భవిష్యత్తు. ఇదిగో మధ్యలో నీలం రంగులో ఉన్న అశోక చక్రాన్ని చూస్తున్నావా? ఇది ధర్మాన్ని సూచిస్తుంది. ఇందులో 24 స్పోక్స్ ఉన్నాయి. రోజులో 24 గంటలు మనం ప్రతి క్షణం ధర్మాన్ని పాటించాలి.
టీచర్ గారు, జెండా రంగులన్నీ ఎంతో అర్థవంతంగా ఉన్నాయి. ఇప్పటి నుంచి నేను జెండాను గౌరవిస్తాను, మంచి పౌరుడిగా జీవిస్తాను.
అలాగే చేయాలి పిల్లలు. జెండాను గౌరవించటం అంటే నిజాయితీగా ఉండటం, ధర్మబద్ధంగా జీవించటమే.
నేను భారతీయుడిని, త్యాగాన్ని గౌరవిస్తాను, శాంతిని పాటిస్తాను, ప్రకృతిని పరిరక్షిస్తాను. ధర్మాన్ని అనుసరిస్తాను. నా దేశాన్ని గర్వంగా ఉంచుతాను. జై హింద్.
త్రివర్ణ పతాకం మన త్యాగాన్ని, శాంతిని, అభివృద్ధిని, ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. జెండాను గౌరవిద్దాం, దేశాన్ని ప్రేమిద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.